Hi, welcome to mom's kitchen. Today mom's కిచెన్లో పనస తొనలు ప్రిపేర్ చేశాను. ఇలా క్రిస్పీగా స్వీట్ని ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో వీడియోని కంప్లీట్గా చూసేయండి. ముందు బౌల్ తీసుకొని జల్లెడ పెట్టుకొని ఇందులో ఒక కప్పు వరకు గోధుమ పిండి యాడ్ చేసుకొని జల్లించుకోండి. ఇందులోనే అరకప్పు వరకు బియ్య పిండిని వేసుకొని జల్లించుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్, అలాగే అర టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసి మొత్తం కూడా కలిపేసుకోండి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు కొంచెం ఆయిల్ని హీట్ చేసి వేసాను. దీని ప్లేస్లో మీరు నెయ్యిని కూడా వేసుకోవచ్చు. ఇలా వేసి ఈ మొత్తం కూడా బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వాటర్ని వేసుకుంటూ పిండి అనేది మంచిగా కలుపుకోవాలి. ఇది మరీ సాఫ్ట్గా ఉండకూడదు. ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత టెన్ మినిట్స్ మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ తీసి ఒక టూ మినిట్స్ బాగా కలపాలి పిండిని. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఒక టూ పార్ట్స్గా తీసుకోండి. ఇలా తీసుకొని ఇలా రోల్ చేసుకొని తీసుకోవాలి. ఇలా రోల్ చేసుకొని కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి పనస తొనలు అనేవి అన్నీ కూడా ఒకే సైజులో వస్తాయి. ఇలానే అన్నీ కూడా కట్ చేసి తీసుకోండి. ఇలా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని తీసుకుంటూ ఇందులో డిప్ చేస్తూ పొడి పిండిలో ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా మరీ పల్చగా కాకుండా ఇలా కొంచెం మందంగానే రోల్ చేసుకోవాలి. రెక్టాంగిల్ షేప్లో చేసుకోండి. ఇప్పుడు ఇలా రెక్టాంగిల్ షేప్లో చేసుకున్న తర్వాత దీనికి ఇలా నైఫ్తోని ఘాట్లు పెట్టుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకొని పైన కింద అనేది స్పేస్ ఇవ్వాలి. తర్వాత ఇలా రోల్ చేసుకోండి. అక్కడ ఇక్కడ కూడా కొంచెం కొంచెం అతికిస్తున్నట్టుగా చేసి ఇలా రోల్ చేసుకోవాలి. ఇంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి చేసుకోవడం చాలా ఈజీ. ఇలాంటిదే నేను ఇంకొకటి కూడా చేసి చూపిస్తాను. ముందుగా పిండిని ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా మంచిగా ఘాట్లు పెట్టుకోవాలి.
ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఇలా రోల్ చేసుకోండి. అటు ఇటు కూడా ఇలా అతికిస్తున్న విధంగా చేసి ఈ విధంగా రోల్ చేసుకోండి. చూడండి, ఇంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలానే అన్నీ కూడా చేసుకొని తీసుకోండి. డీప్ ఫ్రైకి ఆయిల్ని పెట్టాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఇవి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాతనే వేసుకోండి. చూడండి, ఇలా వేగిన తర్వాత టర్న్ చేసుకోండి. ఇవి మనకి క్రిస్పీగా వేగినట్టు ఈజీగా తెలిసిపోతాయి. ఇలా ఒక మంచి కలర్లోకి రాగానే తీసేయండి. మళ్ళీ కూడా మీరు వేసేటప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాతనే వేసుకోవాలి. ఇలానే అన్నీ కూడా ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. ఇందులో ఒక కప్పు వరకు షుగర్ని వేస్తున్నాను. అరకప్పు వరకు వాటర్, వన్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోండి. ఇలా మనకి ఒక కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. తీగ పాకం వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా మీరు చెక్ చేసుకుంటూ తీగ పాకం వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఒక్కొక్క పనస తొనలు వేసుకుంటూ ఇలా పైన అనేది పాకం వేసి వెంటనే తీయాలి. ఇవి ఎక్కువసేపు కూడా ఉంచొద్దు. ఇలానే అన్నీ కూడా వేసుకొని తీసుకోండి. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పాకాన్ని వేస్తూ చాలా ఫాస్ట్గా తీసేయాలి. ఇంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి. స్వీట్ తినాలనిపిస్తే ఇలా ఇంట్లోనే ఈజీగా పనస తొనలు ప్రిపేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.